ఎప్పుడైతే మనం ఒకరి మీద ప్రేమ కలిగి ఉంటామో, దేవుడు అందరినీ ప్రేమించారు. దేవుని బిడ్డలంగా మనం కూడా ఆ క్వాలిటీని అప్టైన్ చేసుకోవాలి. అలానే ప్రేమ మనం కూడా కలిగి ఉండాలి. అందరినీ ఈక్వల్గా ప్రేమించాలి. అంతేగాని ఒకరిని చూడగానే మంచిగా ఉంటే అసూయ, ఇవన్నీ ఖచ్చితంగా బైబిల్ ఖండిస్తుంది. ఇట్లా చేయొద్దు అని చెప్పి గట్టిగా చెప్తుంది బైబిల్. మనం ఎంత చదివినా నీ పొరుగు వారిని ప్రేమించము. ఇప్పుడు దొంగతనం చేయము, మనం ఒకరి మీద ప్రేమ కలిగి ఉంటే వాళ్ళది ఏది ఆశించము. మంచి లైఫ్ని మనం బ్రతుకుతాం. మంచి మాటలే మాట్లాడతాం, చెడ్డ మాటలు మాట్లాడడం, ఒకరికి రెస్పెక్ట్ ఇస్తాం. బైబిల్ మొత్తం మనకి అదే చెప్తుంది కదా. అలానే మనం ఆ కమాండ్మెంట్ లవ్ని అందరితో చూపించాలి. అలాగని ఈ లోకానుసారమైన వాటి మీద మనం ప్రేమ కలిగి ఉంటే చాలా అంటే చాలా తప్పు. ఎందుకంటే ఈ లోకం ఎప్పుడు ఏం చెప్తుందంటే ఈగో తీర్చుకో, రివెంజ్ తీర్చుకో, నిన్ను నువ్వు బాగా చూసుకో, దాని తర్వాత పక్కన వాళ్ళు చూసుకుందు, నీ నీ అవసరతలు ఫస్ట్ అని చెప్తుంది. కానీ దేవుడు నీ నీకున్న దాంట్లో నీ పక్కన వాళ్ళకి కూడా కొంచెం పెట్టమని చెప్తుంది, కానీ ఎప్పుడు పక్కన వాళ్ళు తీసుకోమని చెప్పదు. బైబిల్ ఎంతో మంచిగా ప్రతి ఒక్కటి క్రిస్టియన్ లైఫ్లో చేయాల్సినవన్నీ చెప్తుంది. అయినా సరే చాలామంది పాటించట్లేదు. కానీ మన సంఘంలో ప్రతి ఒక్కరు అలాంటి మంచి మంచి స్వభావాలను కలిగి ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతో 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 ప్రేమిస్తున్నారు. మనం కూడా ఆయన మీద కొంచెమన్నా ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే మన ఆత్మ నిత్య నరకాగ్నికైనా వెళ్తుంది, లేదా పరలోక రాజ్యానికైనా వెళ్తుంది. మనకి ఎటర్నల్ లైఫ్ కావాలి, మంచి గ్లోరీ కావాలి. అంటే మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలి. మనకి మొన్న ఆనంద్ మాయ కూడా చెప్పారు కదా, అక్కడ ఇప్పుడు ఏమైనా పచ్చడి మెతుకులు తింటున్నాం అనుకోండి, మనం మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ పరలోకానికి వెళ్ళిన తర్వాత తక్కువ మహిమ ఉంటే తక్కువే ఉంటుంది, కానీ ఎక్కువ మహిమ ఉందనుకో అక్కడ ఇంకా ఎంజాయ్ చేస్తాం. ఏ ప్లేస్లో అయినా లెవెల్స్ ఉంటాయి అన్నమాట. మనం ఆ లెవెల్స్లో పైన ఉండాలి. అంటే మనం అంత నీతిగా బ్రతకాలి, ఒక రైచియస్ వేలో మనం జీవించాలి. దేవుడు మనకి ఎప్పుడు అదే చెప్తాడు, నీతిగా బ్రతకండి, నీతిగా బ్రతకండి, నీతిగా బ్రతకండి. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు, కానీ మాట వినే లిస్ట్లో మాత్రం కొంతమంది ఉంటున్నారు. ఎందుకలా? నరకంలోనే ఎక్కువ మంది ఉంటారంట పరలోకంలో కంటే. కానీ మనం ఎంతో మందిని రక్షించాలి, రక్షణలోకి నడిపించాలనే ఆశను మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. తెలుసు కదా, మన దేవుడు మన కోసం ప్రాణం పెట్టారు. మన కోసమే కాదు, అసలు ఈ లోకంలో ఉన్న అందరి పాపాల కోసం ప్రాణం పెట్టారు. అది తెలుసుకొని మంచి జీవితాన్ని మనం జీవించాలి. ఒక మంచి లైఫ్, అది దేవునికి గ్లోరిఫైగా ఉండాలి, ఈ లోకంలో ఉన్న మనుషులకు కూడా. దేవుడు ఆయన ఒక్కరికి మహిమ ఇస్తే సరిపోదు కదా, అందరినీ రెస్పెక్ట్ చేయమని, అందరిది మంచిగా చూసుకోమని, అందరినీ ప్రేమించమని ఎందుకు చెప్తున్నారంటే దేవుడు అందరినీ ప్రేమించారు, దేవుడు అందరికీ అన్ని సమకూర్చారు. ఇప్పుడు క్రిస్టియన్స్ అయినా హిందూస్ అయినా హార్డ్ వర్క్ చేస్తేనే ఒక స్టేజ్లో ఉంటారు. దేవుడు ఆ నిజాయితీని చూస్తారు. నిజాయితీగా ఉన్నప్పుడే వాళ్ళు హిందూస్ అయినా, క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా వాళ్ళకి మంచి క్రెడిట్ ఇస్తారు. కానీ మనం క్రిస్టియన్స్ ఈ లోకం కోసం మనం అసలు ఈ లోకం అనేది వెరీ వెరీ టెంపరరీ అనే ఆలోచన మనం ఎప్పుడు కలిగి ఉండాలి. ఒకరిని చూస్తే మనం వాళ్ళదేదో ఆశించాలి అని అస్సలు ఆ ఆశ మాత్రం మనలోకి రాకుండా చూసుకోండి. మీరు ఎప్పుడు హోలీ స్పిరిట్తో టచ్లో ఉండండి, అప్పుడు మనకి ఇంకా గ్లోరీ ఎక్కువ అవుతుంది. మనకి దేవుడు కొత్త కొత్త విషయాలన్నింటినీ తెలియపరుస్తారు. అప్పుడు మనం ఎంతో దేవుణ్ణి తెలుసుకుంటాము. ఆ అక్కడ ఇక్కడ ఎంతో సంతోషంగా కలిగి సంతోషంతో ఉంటాము. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమను మనం వ్యర్థం చేయకుండా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మా డాడీ నన్ను ప్రేమిస్తున్నారని చెప్పి నేను ప్రేమిస్తా. ఇప్పుడు డాడీ నన్ను ప్రేమించి నేను మా డాడీ ప్రేమను వ్యతిరేకించాను అనుకోండి, అది అసలు ఏమన్నా కరెక్ట్ అవుతుందా? ఇక్కడ కూడా అదే, మన మన దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నారు కాబట్టి మనం కూడా అదే విధంగా ఆయన్ని ప్రేమించాలి. ఆయన మనకు చెప్పిన మాటల్ని రెస్పెక్ట్ఫుల్గా అన్నిటినీ నిర్వర్తించాలి. భక్తిగా ఉండడం వేరు, ఆయన్ని ప్రేమించడం వేరు. అంటే భక్తి చేయాలి, ప్రేమించాలి, కానీ ఓన్లీ భక్తిగా ఉంటారు చాలామంది. కానీ మనం ఆయనతో టచ్లో ఉండాలి. ఫ్రెండ్స్ ఎంత క్లోజ్గా ఉంటారో అంత క్లోజ్గా మనం దేవునితో ఉండాలి.